పూజా విధి గుర్తుంచుకోవాల్సినవి, చేయకూడనివి తెలుసుకోండి. వసంత పంచమిని సరస్వతి పూజ అని కూడా పిలుస్తారు. ఈ పవిత్ర పండుగను ప్రతి సంవత్సరం వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున హిందువులు జ్ఞానం, కళ మరియు సృజనాత్మకతను చిహ్నంగా భావించి సరస్వతి దేవిని ఆరాధిస్తారు. సరస్వతి పూజ అత్యంత శుభ ముహూర్తం, పూజా విధి, ప్రసాదం మరియు మరెన్నో మీరు తెలుసుకోండి. వసంత పంచమి ఎప్పుడు అంటే ఈ సంవత్సరం సరస్వతి పూజ ఫిబ్రవరి రెండున వస్తుంది. ఈ రోజున సరస్వతీదేవిని ఆరాధించడం వలన మంచి ఫలితాన్ని పొందవచ్చు. సరస్వతీదేవిని ఆరాధించడం వలన మంచి ఫలితాన్ని పొంది సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడానికి వీలవుతుంది. సరస్వతీదేవి పూజా ముహూర్తం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు వరకు. పంచమి తిథి వరకు ప్రారంభం ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు. పంచమి తిథి ముగింపు ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల ఇరవై యాభై రెండు నిమిషాలకు. వసంత పంచమి ప్రసాదాలు. సరస్వతి పూజలో ఆహారానికి గణనీయమైన స్థానం ఉంది. ఎందుకంటే ఇది దేవతకు ప్రసాదంగా సమర్పించడమే కాకుండా సమాజ ఐక్యతకు చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. సాంప్రదాయ ప్రసాద సమర్పణలో బూందీ లడ్డు, బూందీ పాయసం, మాల్పువాతో పాటు పండ్లు పెట్టవచ్చు. వసంత పంచమి నాడు ఏం చేయాలి అంటే పూజ రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రపరిచి స్నానం చేసిన తరువాత పసుపు రంగు దుస్తులు ధరించారు. మీరు ఉపవాసం పాటిస్తున్నట్లయితే మీ ఉపవాసాన్ని ఉదయాన్నే ప్రారంభించాలి. సరస్వతీదేవి విగ్రహానికి గంగాజలాన్ని చల్లాలి. ఆ విగ్రహాన్ని సరస్వతీదేవి విగ్రహానికి పసుపు కుంకుమ పెట్టాలి. అమ్మవారి ముందు దీపం వెలిగించి పసుపు, పువ్వులు, మిఠాయిలు లేదా ఇంట్లో ఏం తయారు చేసినా ఆ ఇతర వంటకాలను సమర్పించాలి. పుస్తకాలు, సంగీత వాయిద్యాలు లేక ఖాతా పుస్తకాలను దేవత ముందు ఉంచి సరస్వతి చాలీసా లేదా సరస్వతి మంత్రాలను జపించాలి. పూజ అనంతరం ఇంట్లోని ఇతర సభ్యులకు ప్రసాదాన్ని పంచిపెట్టాలి. వసంత పంచమి నాడు చేయవలసినవి, చేయకూడనివి. సరస్వతి పూజ రోజున ఉదయాన్నే స్నానం చేయండి. భక్తులు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. కొత్త బట్టలు ధరించాలి. సరస్వతి మాతను పూజించాలి. సరస్వతి మాత విగ్రహాన్ని లేదా చిత్రాన్ని మీ ఆరాధనా స్థలంలో ఉంచి మీ పుస్తకాలను అమ్మవారి విగ్రహం దగ్గర ఉంచిన తరువాత హారతి ఇవ్వాలి. మంత్రాలు పఠించి సరస్వతీదేవి ఆశీర్వాదం పొందండి. వసంత పంచమి రోజున అసభ్య పదజాలం ఉపయోగించడం, గొడవలు, మాంసం లేదా మద్యం సేవించడం మరియు చెట్లను నరికివేయడం వంటివి చేయకూడదు. ఈ ప్రత్యేక సందర్భంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకోండి. ఇంకా మీ పిల్లలకు అక్షరాభ్యాసం ఏ సమయంలో చేయాలో తెలుసుకోండి. మాఘమాసం మొదలైంది. ఈ నెలలోనే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు. ఈ ఏడాది వసంత పంచమి ఫిబ్రవరి మూడవ తేదీ వచ్చింది. ఆ రోజున వసంత పంచమి అంటారు. హిందూ మతానికి చెందిన చదువుకునే పిల్లలు వసంత పంచమి రోజు సరస్వతీదేవిని పూజిస్తారు. కొత్తగా చదువులోకి అడుగు పెట్టే వారికి ఆ రోజు అంటే మూడవ తేదీన అక్షరాభ్యాసం చేయిస్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం ఐదవ తేదీన వసంత పంచమి జరుపుకుంటారు. క్రోధినామ సంవత్సరం వసంత పంచమి రోజున హిందువులందరూ ఘనంగా జరుపుకుంటారు. సరస్వతీదేవిని విశేషంగా పూజించి ప్రత్యేకంగా నైవేద్యాలను సమర్పించి పిల్లలకు విద్యాబుద్ధులు రావాలని, వారు ఉన్నతంగా ఎదగాలి. దృక్ పంచాంగం ప్రకారం ఫిబ్రవరి రెండు ఆదివారం మధ్యాహ్నం నుంచి పంచమి తిథి మొదలైంది. ఫిబ్రవరి మూడు సోమవారం ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు మాత్రమే ఉంది. సూర్యోదయానికి తిథి పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి వసంత పంచమి ఫిబ్రవరి మూడు సోమవారమే జరుపుకోవాలి. అక్షరాభ్యాసాలు నిర్వహించేవారు, ప్రత్యేక పూజలు చేసేవారు ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం పది గంటల్లోపే ముగించుకోవాలని పండితులు సూచిస్తున్నారు. వసంత పంచమి రోజున చిన్నారులకు అక్షరాభ్యాసం చేస్తే విద్యాంతు విద్యాంతులు అవుతారని భక్తుల నమ్మకం. అక్షరాభ్యాసానికి అందుకే వసంత పంచమి గడియల్లో ముహూర్తంతో సంబంధం లేకుండా చూడకుండా అక్షరాభ్యాసాలు చేస్తారు. ఆ రోజు సరస్వతీదేవి చదువుల తల్లి పుట్టినరోజు కాబట్టి సరస్వతీదేవి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తి వీటి స్వరూపమే సరస్వతీదేవి. అమ్మ అనుగ్రహం ఉంటే సందు సమృద్ధిని, సద్బుద్ధిని పొందుతారు. ఇంకా బిచ్చగాడిలా మారిన స్టార్ హీరో, భయంతో బెంబేలెత్తిపోయిన జనం ఎవరో గుర్తుపట్టారా? అప్పట్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు రాజులు, మహారాజులు వ్యాపారులుగా, సామాన్యులుగా వేషాలు వేసుకుని సొంత రాజ్యాల్లో వీధుల్లో తిరిగేవారు. ఇప్పుడు అదంతా కుదరదు. కానీ కొందరు నటీనటులు, క్రీడారంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకొని జనాల మధ్య తిరుగుతున్నారు. వాళ్ళు గెటప్స్ మార్చుకొని థియేటర్స్కు వెళ్ళి సినిమాలు చూడడం అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూనే ఉంటాం. ఇలా గెటప్స్ మార్చుకోవడం వల్ల ప్రజలను దగ్గరగా చూడటం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. ఇటీవల ఒక సూపర్ స్టార్ ముంబై వీధుల్లో రాత్రి రాతియుగపు వ్యక్తిగా వేషం ధరించి తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. అయితే అతనెవరో గుర్తుపట్టారా? తెలిస్తే ఫ్యూజులు ఎగిరిపోతాయి. రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి గడ్డం, పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి.
రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి గడ్డం, పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి తన శరీరానికి జంతువుల చర్మాన్ని చుట్టి కాళ్లకు బూట్లు ధరించి ముంబైలోని రద్దీ వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్ కార్డును తగులు లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్ళి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరిగిన ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్స్లో ఒకరు. ఆయన ఎవరో కాదు, ఇండియన్ స్టార్ యాక్టర్, మిస్టర్ పర్ఫెక్షనిస్ట్గా పేరు తెచ్చుకున్న అమీర్ ఖాన్. అమీర్ బిచ్చగాడు వేషం వేసుకొని ముంబై వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో వైరల్గా మారడంతో ముంబై వీధుల్లో ఎవరో విచిత్రమైన వేషం వేసుకొని మారడంతో వ్యక్తిని సంచరిస్తున్నాడని భావించారు. అయితే అమీర్ ఖాన్ మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకు వచ్చిన తర్వాత ముంబై వీధుల్లో అలా తిరిగే అమీర్ ఖాన్ అని తెలిసింది. అయితే అమీర్ ఖాన్ ఇలాంటి వింత వేషధారణలో ముంబై వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవరికీ తెలియదు. అది దేనికోసమని కొందరు అడుగుతున్నారు. మరికొందరు అది ఏదో ప్రకటన కోసం కావచ్చునని కామెంట్స్ చేస్తున్నారు. గతంలోనూ అమీర్ ఖాన్ మారువేషాలు వేసుకుని నగర వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ ఇంటికి అమీర్ ఖాన్ వెళ్ళాడు. ఇంకా సామాన్యులకు షాక్. ఫిబ్రవరి ఒకటి నుంచి అమలు కానున్న మార్పులు. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న విషయం మనందరికీ తెలిసిందే. దీంతో ఆర్థిక అంశాలకు సంబంధించిన ఈ నెలలో కీలక మార్పులు ఉండనున్నాయి. సాధారణంగా ప్రతి నెల లావాదేవీలకు సంబంధించి మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటున్నాయి. బ్యాంకుల వడ్డీ రేట్లలో మార్పులు మొదలు పథకాల అమలు వరకు కొత్త నెలలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. అయితే అన్ని నెలలతో పోలిస్తే ఫిబ్రవరి చాలా ప్రత్యేకం. దీనికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుండటమే. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటి నుండి అమలు చేయబడే